అక్కి బొమ్మ ఎంత బాగుంది,
ఏం బాగాలేదు, అది ముక్కు చూడు ఎట్లుందండి.
నీలాగానే ఉంది.
కాదు, నేను మంచిగానే ఉన్నా దానికంటే కూడా.
నా నాకంటే అందగతివా నువ్వు?
అవును మళ్ళీ నీకంటే మంచిగానే ఉన్నా నేను.
ఆ?
కాదు, నేనే మంచిగా ఉన్నా నీకంటే.
నా నీకంటే నేనే అందగతిని.
నేను అందగత్తిని నేను.
నేను నేను
సరే ఒక పని చేద్దాం, నే నేను మీ మమ్మీకి అడుగుతా అడుగుతా నువ్వు మా మమ్మీకి అడుగు, సరేనా?
సరే.
సరే పోదాం పదా.
అమ్మ ఎంతసేపు ఆడుకుంటారు బేట, ఇక సండే అని తల దూకోరు, బొట్టు పెట్టుకోరు, ఏంది? మళ్ళీ మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి, నూనె పెట్టి తల దువ్వి రెండు జడలు వేస్తారండి. పాప నువ్వు జడేసుకోవా? ఏంది మొఖాలు అట్లా పెట్టుకురు, గొడవ పడ్డారా ఏంది, ఏమనుకురు?
అవును ఆంటీ, నేను బాగున్నానా దివ్యక్క బాగుందా?
ఇద్దరు బాగున్నారు.
లేను, తొండి చెప్తున్నావు, ఇద్దరిట్లో ఒక్కరినే.
ఇప్పుడు ఈ సమస్య ఎందుకు వచ్చింది?
మేమిద్దరం గొడవ పడ్డాం కాబట్టి.
నువ్వు బాగున్నావు, దివ్యక్క చాలా బాగుంది అని నేనంట. నాకు దివ్యక్క మంచి అనిపిస్తుంది. అదే మీ మమ్మీ దగ్గరికి పోయి అడిగినావు అనుకో, మీ మమ్మీకి నువ్వే మంచిగా అనిపిస్తావు, దివ్యక్క కంటే నువ్వే బాగున్నావు అని అంటది మీ మమ్మీ.
అవును, అట్లెట్లా ఎవరికైనా ఒకటే చెప్పాలి
అయ్యో, ఎవ్వరి మమ్మీకి వాళ్ళే ముద్దు తెలుసా?
అంటే ఒక సామెత ఉంది కదా, కాకి పిల్ల కాకి ముద్దని.
ఎగ్జాక్ట్లీ, నీకు సామెతలు కూడా వస్తాయా?
అవును.
అర్రర్రర్రే, కాకి పిల్ల కాకికి ముద్దు. ఇగో ఒక అడవి ఉందంట. అడవిలో ఎవరుంటారు? అడవిలో జంతువులు ఉంటాయి కదా అన్నీ.
జంతువులు
అడవిలో హంటర్ ఉంటాడా?
ఉంటాడు.
ఆ హంటర్ ఒకరోజు వేటకెళ్తుండు. అడవిలో వేటకెళ్తుంటే ఒక రాబందు ఎదురయ్యింది.
ఓకే,
రాబందు అం అది అడవిలో హంటర్ కడిగిందంట. ఏమని?
ఏమని?
వేటగాడా వేటగాడా, నువ్వు ఇప్పుడు వేటకెళ్తున్నావా? అవును. అయితే ప్లీజ్ నా పిల్లల్ని కాపాడు, నా పిల్లల్ని చంపొద్దు నువ్వు, నా పిల్లలకి ఇప్పుడే భోజనం పెట్టి పడుకోపెట్టా, ఇంకా మళ్ళీ నేను వేటకెళ్ళి భోజనం తెస్తాను, ప్లీజ్ నా పిల్లల్ని చంపకు అని వేడుకుందంట.
ఓకే, రాబందువు.
ఎవరు? అయితే రాబందు అప్పుడు వేటగాడు, ఇంత రిక్వెస్ట్ చేస్తున్నావు కదా, సరే నీ పిల్లల్ని నేను చంపను, మరి పిల్లలు ఎలా ఉంటారు నాకెట్లా తెలుస్తుంది?
అవును కరెక్టే.
అప్పుడు రాబందు చెప్పిందంట, ఈ అడవిలో అన్నిటికంటే అందంగా ఉన్న పక్షులు నా పిల్లలు, ఏం చెప్పింది?
అన్నిటికంటే అందమైన.
అందుకనే
అందమైనవి అవి నా పిల్లలు. అయితే సరే ఓకే డన్ అని మాటిచ్చిండు వేటగాడు. రాబందుకు మాటిచ్చి వెళ్ళిపోయిండు. వేటగాడు వేటకెళ్ళిపోయిండు, రాబందు వెళ్ళిపోయింది.
అవును.
అప్పుడు మళ్ళీ సాయంత్రం అయింది. రాబందు ఇంటికి వస్తుంది, వేటగాడు ఇంటికి వెళ్తుండు.
ఉమ్, కలిసినారు.
మళ్ళీ కలుసుకున్నారు. అప్పుడు ఇక వేటగాడిని చూసి ఈ రాబందు ఏమంటుంది? దుర్మార్గుడా, దుష్టుడా, మూర్ఖుడా, ఆడిన మాట తప్పినవాడా, నీకు పుట్టగతులుండవు, నువ్వు నాశనమైపోతావు, చీ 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 అని విపరీతంగా తిడుతుంది.
అయ్యో, ఎందుకు?
వేటగాడు ఏమన్ వేటగాడు అదే ప్రశ్నించిండు, నన్నెందుకు తిడుతున్నావు నువ్వు, నేనేమన్నాను, నేను నీకు ఇంకా హెల్ప్ చేసినాను కదా. ఏమని అన్నాడు ఆయన?
నేను వాళ్ళ పిల్లలను చంపాని, రాబందు పిల్లలని.
ఏ పిల్లలను? రాబందు సింబల్స్ ఏం సిమ్టమ్స్ ఏం చెప్పింది?
అందమైన ఉంటాయి నా పిల్లలు.
ఆ పోలికలేంటి? అందంగా ఉన్న పిల్లలు. ఎలా, ఎంత అందము?
ఈ మొత్తం.
అడవి మొత్తంలో అందమైన పిల్లలు కదా.
ఆ,
నువ్వు అడవి మొత్తంలో అందమైన పిల్లల్ని చంపొద్దు అని చెప్పినావు.
అవును.
మరి నేను తీసుకొస్తున్న వలలో అన్ని చంపేసి పట్టుకొని తెస్తుండు కదా బ్యాగ్లో, ఇందులో చూసుకో, ఏవైనా ఒక్క జంతువైనా అందంగా ఉందా చూడు. ముక్కొంకర, కాలొంకర, మూతొంకర, మెల్లె కన్ను, చిచి చిచి ఎట్లున్నాయి అసలు, అందంగా ఉన్నాయా? నీ కళ్ళతో చూసి చెప్పు అని చెప్పిండు.
ఉమ్,
ఎవరు?
వేటగాడు.
వేటగాడు. అప్పుడు రాబందు అన్నదంట, ఒరే మూర్ఖుడా, కాకి పిల్ల కాకికి ముద్దురా, ఇవన్నీ నా పిల్లలేరా, ఈ నా పిల్లలే ప్ర అడవిలో ప్రపంచంలోకెల్లా అందంగా ఉన్నాయి. అంతేకాదు, కావాలంటే నువ్వు పోయి మీ మమ్మీకి అడుగు, నీకు కూడా మీ మమ్మీ ఏమని చెప్తుంది, అందరికంటే అందంగా ఉన్నావు అని చెప్తుంది.
అందంగా ఉన్నావు నువ్వే అని.
దీన్ని బట్టి ఏమర్థమైంది?
కాకి పిల్ల కాకి ముద్దు.
కాకికి ముద్దు. ఇప్పుడు మీ మమ్మీ నీకేమంటది?
నేను అందంగా ఉన్నా అని.
మీ మమ్మీ నీకేమంటది?
నేను అందంగా ఉన్నాను.
సరేనా, అందరూ అందంగా ఉంటారు, మనము చూసే కళ్ళను బట్టి ఉంటుంది.
ఉమ్,
అర్థమవుతుందా? ప్రపంచంలో గడ్డి పొరక పంది పిల్ల కూడా అందంగా ఉంటుంది. పందిని మనం ఏమంటున్నాం?
అవును.
పి చీ పిగ్గా చీ అంటున్నాం.
చీ చీ అంటున్నాం.
చూసే కళ్ళను, ఆలోచించే మనసును బట్టి మన ఉంటుంది. ప్రపంచంలో గడ్డిపోస, పంది పిల్ల, అది పంది పిల్లవి గల్ల పెట్టెలు వేసుకుంటలేరు, ఏమంటారు వాటిని?
అవును. Piggy bank.
ఎందుకు బాగుందనే కదా, తెలియక చీ పంది చీ అంటారు.
ఉమ్.
ఓకేనా? మళ్ళెప్పుడు అందం గురించి మీరు ఎప్పుడు గొడవ పడొద్దు. చక్కగా ఆడుకోవాలి, చదువుకోవాలి. ఇద్దరు కూడా చందమామలలాగా ఉన్నారు. సే షేకండ్ ఇచ్చుకోండి.